జై గురుదత్త. గురువుగారికి నా పాదాభివందనములు. మంత్ర సాధనతో ఉన్న అనుబంధాన్ని, గురువుగారితో ఉన్న సాన్నిహిత్యాన్ని మీతో పంచుకోవాలనుకుంటున్నాను. మా కుటుంబంలో ఎన్నో కలహాలు, ఎన్నో ఇబ్బందులు, చాలా చాలా ఇబ్బందులకు గురి అయ్యాము. గత నా నాలుగు సంవత్సరములుగా మంత్ర సాధన ఛానల్ని వీక్షిస్తున్నాను. ఆ మంత్ర సాధన ఛానల్లో గురువుగారు చెప్పినటువంటి గణపతి సాధన ఇంకా మంచి మంచి ఉన్నాయి. రీసెంట్గా భార్యాభర్తల వశీకరణం గురించి కూడా చెప్పడం జరిగినది. నాకు నా భర్త గారికి మనస్పర్ధలు రావడం వల్ల ఎన్నో దూరం అవ్వడం అలాంటివి జరిగాయి. అప్పుడు ఆ సందర్భంలో మంత్ర సాధన వారిని వీక్షించడంతో మళ్ళీ గురువుగారు నాకు వశీకరణం గురించి చెప్పడం జరిగింది. సో దానిని నేను పాటించాను. దానిని పాటించడం వల్ల ఇప్పుడు నేను నా భర్త గారు ఇద్దరు మంచిగా ఉన్నాము. అంతా మంచి జరుగుతూ ఉంది. నమ్మకంతో ఎవరు చేసినా కూడా ఈ మంత్రం అనేది మంచిగా పనిచేస్తుంది. నేను ఈ భార్యాభర్తల వశీకరణ మంత్రం అనేది వారం రోజుల నుంచి చేస్తున్నాను. సో నాకెంతో మంచి ఫలితాన్ని ఇచ్చింది. అలాగే మీరందరూ కూడా ఎవరైతే ఇబ్బందుల్లో భార్యాభర్తల ఇబ్బందులు కానీ, ప్రేమికులు కానీ, వాళ్ళ మధ్య గొడవలు వచ్చి ఎవరైతే మంచిగా లేరు, వాళ్ళని మనకు అనుకూలంగా చేసుకోవాలి అనుకుంటారు. సో మంచి కోసం చేయండి. అది ఏ మంత్రము అంటే మీరు మంత్రసాధన ఛానల్లో కూడా చూడవచ్చు. సో నేను చేసిన మంత్రం ఏంటంటే గురువుగారు ఇచ్చిన మంత్రమే చేశాను. ఓం త్రీంగ్ ఆముఖం త్రీంగ్ వస్యాయ స్వాహ. ఆముఖం ఉన్న దగ్గర ఎవరిదైతే మీరు పేరు చేర్చాలో, అమ్మాయి అయితే అబ్బాయి అమ్మాయి పేరు, అబ్బాయి పేరు అయితే అబ్బాయి పేరు చేర్చుకొని సో ఈ మంత్రాన్ని జపించండి. ఎవరైనా మంచి కోసమే చేయండి. చెడు కోసం చేస్తే అది మనకే రివర్స్ అవుతుంది. సో మంచి కోసం చేసి ఫలితాన్ని అనుభవించ ఫలితాన్ని అనుభవించండి. గురువుగారు గత నాలుగైదు సంవత్సరములుగా మాకెంతో మేలు చేశారు. మా ఆస్తులు అయితే ఏంటి, మా వివాహాలు అయితేనేంటి, ఉద్యోగాలు అయితే ఏంటి, అన్నీ మంచిగా ఒక్కొక్కటి మంచిగా జరుగుతూ వచ్చాయి. ఇప్పటికీ మేము మంచిగా ఉన్నాము అంటే అది గురువుగారి అనుగ్రహం వల్లే. సో ఎవరికైనా ఏదైనా సమస్యలు ఉన్నా కూడా మంత్రసాధన ఛానల్ని చూసి దాంట్లో కొన్ని రెమెడీస్ అనేది ఇవ్వడం జరిగింది. వాటి అన్నింటినీ పాటించండి. అందరికీ అన్నీ సిద్ధించవు. ఎవరు అయితే నమ్మకము, భక్తి, శ్రద్ధలతో చేస్తారో వారికి మాత్రమే అంతా మంచి జరుగుతూ ఉంది. సో అందరూ Mantra Sadhana యూట్యూబ్ ఛానల్ని చూస్తూ ఎవరికైతే ఇబ్బందులు ఉన్నాయో వాళ్ళ సమస్యలన్నిటినీ తొలగించుకొని మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Mantra Sadhana ఛానల్కి నా ధన్యవాదాలు.